హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మొన్న నేను ఒక వీడియో పెట్టాను రాజేష్ మహాసేన కోసం. చాలామంది కామెంట్ చేశారు, అలా గల్ఫ్లో ఉన్న అన్నలు అవన్నీ మర్చిపోరా తమ్ముడు, మనకి అవన్నీ గుర్తొస్తే బాధ వేస్తుంది అది ఇది అని చెప్పేసి చాలామంది మాట్లాడడం జరిగింది. అలాగే కొంతమంది బ్యాడ్ కామెంట్స్ కూడా పెట్టడం జరిగింది. వాళ్ళందరికీ ఒకటే విషయం చెప్తున్నాను, వీడు ఫస్ట్ వచ్చినప్పుడు, ఈ రాజేష్ మహాసేన అనేవాడు వచ్చినప్పుడు ఫస్ట్ ఫస్ట్ క్రైస్తవులకు అండగా ఉంటానని వచ్చాడు. జై భీమని అలాగే క్రైస్తవులకు అండగా ఉంటానని వచ్చిన వెధవేడు. అయితే వీడు ఎవరి కోసం వ్యతిరేకంగా వచ్చాడంటే కరుణ కుమార్ కరుణ కుమార్ సుగుణ, అలాగే హమారా హమారా ప్రసాద్ కానీ, అలాగే ఇంకా అనిల్ చేట్ల కానీ, ఇలాంటి వాళ్ళ కోసం వీడు నేను వీళ్ళని బెదిరించడానికి వచ్చానని చెప్పేసి కొన్ని విషయాలు మాట్లాడి యువతని రెచ్చగొట్టి వీడు ముందుకు రావడం జరిగింది. అయితే ఇప్పటికి నేను ఈ విషయం చెప్తున్నాను, వీడికంటే ఆ హిందూ ధర్మ పరిరక్షణకులుగా ఉంటామని చెప్పేసి వచ్చిన ఆ కరుణాకర సుగునిగాడు, అలాగే హమారా హమారా ప్రసాద్ గాడు, వీళ్ళందరూ కూడా వీడికంటే వెయ్యి రెట్లు బెటరు. డబ్బు తిన్నా అలాగే బాగా ఎంత అన్యాయంగా మాట్లాడుతున్నా వాళ్ళైతే మాత్రం అనుకున్న దాని మీద స్టిక్ అయి ఉన్నారు. మరి వీడు మరి వీడేట వెళ్ళిపోయాడు. వాళ్ళు ఏ రాజకీయ పార్టీలకి వెళ్ళి డబ్బులు సంపాదించి ఎవరి కోసం కూడా ప్రచారాలు చేయట్లేదే. ఒకవేళ బీజేపీలో ఉన్నా సరే వాళ్ళు బయటకు వచ్చి నేను బీజేపీ పార్టీ కోసం ఎంత దూరమైనా వెళ్తాను, హిందువుల్ని వదిలేస్తాను అది ఇది అని చెప్పేసి వాడు మాట్లాడట్లేదు. వీడెందుకు వెళ్ళాడు మరి రాజకీయ పార్టీలోకి వెళ్ళి మొత్తం జాతిని అలాగే క్రైస్తవుల్ని అందరినీ గాలికి వదిలేసి వాళ్ళ ద్వారా పెట్టుబడులు పెట్టించుకుని వాడు పైకి వచ్చి మొత్తం జాతిని అందరినీ నాశనం చేసిన ఎదవ వాడలా పైకి వచ్చాడు. నాకు బ్యాడ్ కామెంట్స్ పెట్టిన వాళ్ళకి మాత్రమే ఈ వీడియో. ఎవడైనా సరే దీనికోసం చర్చకి రండి, మాట్లాడుకుందాం. వాడు ఏ ఏ వ్యాపారాలు చేస్తున్నాడు, లేకపోతే ఎవరి దగ్గర అడుక్కుని తింటున్నాడు, ఎవరి పాదాల దగ్గర కూర్చున్నాడు అన్నది నేను నిరూపిస్తాను. ఓకే, నేను నిరూపిస్తాను ఆ విషయాలన్నీ. కానీ వాడు ఏ వ్యాపారాల ద్వారా ఇంత డబ్బు సంపాదించాడు, ఎన్ని వ్యాపారాలు చేస్తున్నాడు, ఏ మైనింగ్ వ్యాపారం చేస్తున్నాడా, లేకపోతే బంగారు వ్యాపారం చేస్తున్నాడా, లేకపోతే ఏ వ్యాపారాలు చేస్తున్నాడు అనేది ఇంత డబ్బు వచ్చింది. ఫార్చునర్ కారు, వీడికి ఒక బిల్డప్, వీడు ఒక ప్రెస్ మీట్ పెట్టి వీడు వాగే అంత బిల్డప్ ఎక్కడి నుంచి వచ్చింది? ఇది సమాధానం చెప్పండి ఎవడైనా సరే. ఆడ అబ్బాయించోడు ఎవడైనా సరే నాకు కింద బ్యాడ్ కామెంట్స్ పెట్టిన ఏ అదవైనా సరే వచ్చి నాకు సమాధానం చెప్పండి. ఓకే, ఏ విధంగా వచ్చింది? లేకపోతే గల్ఫ్లో ఉన్న అన్నల ద్వారా అన్నలందరూ కూడా అక్కడ మూడేసి సంవత్సరాలు నాలుగైదు సంవత్సరాలు కష్టపడి ఇంటి దగ్గర ఇల్లు కట్టుకుని అన్ని చేసుకున్నారు. పోనీ ఆ విధంగా ఎవరి దగ్గరనే డ్రైవర్గా పనిచేస్తున్నాడా?
ఊడిగం చేస్తున్నాడు, జాతిని తాకట్టు పెట్టి ఊడిగం చేస్తున్నాడు. ఈ విషయం అందరికీ తెలుసు. కానీ మీరు కొత్తగా వచ్చి వాడిని వాడి కోసం లేపే వెధవలు ఉన్నారు చూసారా, మీకు తెలియదు ఈ విషయాలన్నీ. ఎందుకంటే మహాసేన పెట్టిన కొత్తలో నాలాంటి వాళ్ళు చాలామంది ఆడి కోసం పనిచేసిన వాళ్ళు ఉన్నాం. నేను ఇదే విధంగా లక్షల లైవ్లు పెట్టాను, నేను కొన్ని వేల లైవ్లు పెట్టాను నేను కువైట్లో ఉన్నప్పుడు, వాడి కోసం మాట్లాడుతూ, వాడిని పొగుడుతూ, వాడికి సపోర్ట్ చేస్తూ. మీకు ఆ విషయాలు తెలియదు కాబట్టి తెలుసుకోండి అని నేను ఒక వీడియో పెట్టాను. దాని కిందకు వచ్చి ఎవడైనా బ్యాడ్ కామెంట్స్ పెట్టాడంటే మాత్రం మీకు దమ్ముంటే నా దగ్గరకు వచ్చి నేను నిరూపిస్తాను, మీరు రండి. పోనీ వాడు ఏవే వ్యాపారాలు చేస్తూ సంపాదిస్తున్నాడో మీరన్నా నిరూపించండి. Okay, thank you, thank you friends. జై భీమ్.